తాకిందంటే ఈ ప్రెషర్ రబ్బర్ బ్యాండ్ ప్రెషర్కి తెగిపోయి వచ్చి చచ్చిపోతుంది అన్నట్టు.
పడిపోద్ది, ఈ బత్త పడిపోద్ది అనమాట. ఇక్కడ
ఆహాహా, ఇట్లా మీరు ఇట్లా ఇట్లా వచ్చి పడుతుంది అన్నట్టు.
ఇట్లా పెడతాం గింజలు పోసి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి కృష్ణా జిల్లాలోని కంకిపాడు మండల కేంద్రంలోని కుందేరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి శ్రీను గారు ఉన్నారు. ఈరోజు టాపిక్ వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా అనేక రకాల పంటలు పండిస్తున్న రైతు సోదరులకి ఈ చీడపీడల ద్వారా అదేవిధంగా వాతావరణ సమస్యల ద్వారా పంటలు దెబ్బతినడం అనేది సహజం.
మీను
కానీ దీంతో పాటు బయట ఉన్నటువంటి వివిధ రకాల జంతువుల నుంచి కూడా మన పంట అనేది నష్టం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ ఎలకల బెదడతోటి చాలా ప్రాంతాల్లో అయితే ఈ వరి సాగు చేసిన రైతు సోదరులకి వరి పండించిన తర్వాత ఈ చివరి దశలో కంకులు వచ్చే సమయంలో ఈ ఎలుకలు అనేటివి పంట చేనులోకి తొరబడి పంటని పూర్తి స్థాయిలో నష్టం చేస్తున్నాయి. దీనివల్ల రైతులు దాదాపు 3 నెలల కాలంతో పండించిన పంట చివరి 4-5 రోజులలో ఈ యొక్క ఎలుకల బెడద వల్ల పంట అనేది నష్టం చెందుతుంది. చాలా మంది రైతులు అయితే ఎలుకల బెడదకు అనేక రకాల గుళికలు వాడుతున్నప్పటికీ సరైన ఫలితాలు గమనిస్తలేరు. కానీ ఇక్కడ ఈ కృష్ణా జిల్లా ప్రాంతంలో ఇక్కడ మనతో పాటు శ్రీను గారు ఉన్నారు. ఈ కృష్ణా జిల్లాలో వీరైతే వీళ్ళకు ఉన్నటువంటి ఆ వృత్తి నేపథ్యంతో వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, వీళ్ళు సొంతంగా వీళ్ళ చేతితో ఒక ఇన్స్ట్రుమెంట్ తయారు చేసుకోవడం జరిగింది. దీన్ని టెక్నికల్గా ఎర్రలాగా పంటలో వచ్చేటువంటి ఎలుకల్ని పట్టడానికి అయితే దీన్ని తయారు చేసుకోవడం జరిగింది. వీళ్ళు నిత్యం ఇది ఈ యొక్క పనిపైనే వీళ్ళు ఆధారపడి వీళ్ళ జీవన విధానం అనేది జరుగుతుంది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా సరే మీకు ఎలుకలు మన పంటల్లో ఇబ్బంది పెట్టినటువంటి సమయంలో వీళ్ళ దగ్గర ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా ఈ పంటలలో ఎలుకలకి యంత్రాలను పెట్టేసి ఎలుకలను పట్టడం జరుగుతుంది. అసలు వీళ్ళు ఏ విధంగా ఇది ఉపయోగిస్తున్నారు, దీన్ని ఏ విధంగా తయారు చేసుకుంటున్నారు, ఇది ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు ఒక ఎకరాకి ఎన్ని బుట్టలు పెట్టడం జరుగుతుంది, దీని బుట్టలు పెట్టడం వల్ల వీళ్ళకి ఉపాధి మార్గం ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ విధంగా ఇది ఎలుకలని పట్టడం జరుగుతున్న విషయాలు అయితే ఈ శ్రీను గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీను గారు, చెప్పండి అసలు మీరు ఈ ఎలుకలు పట్టడం అనేది ఎప్పటి నుంచి చేస్తారు ఈ పని అండి?
నమస్తే.
మీరు
అది నేను మన ఊహ వచ్చిన కాడ నుంచి మనకు అలవాటు ఇది.
ఇదే పని చేస్తారా?
ఎందుకంటే రైతులు పద్దాల మనం ఇదంటే ఈ పని అంటే పని కాదు, వ్యవసాయం అంటే వ్యవసాయానికి వెళ్తాం. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కాయ కొట్టేస్తున్నాను.
అవును. అసలు ఈ యంత్రం అనేది ఎట్లా తయారు చేసుకుంటారు మీరు ఫస్ట్?
ఈ తయారు చేయాలంటే మనం కూర్చోవాలంటే నడుములు నొప్పులు పడిపోతాయి. ఇది తయారు చేయాలంటే చాలా కష్టం.
ఎట్లా ఇదేం ఏమేమి ఉపయోగించి చేస్తారు, ఏమేమి వాడతారు ఈ తయారీకి?
ఈ తయారీ కంటే మామూలు మేకను ఇవన్నీ చెక్కుకోవాలి, శుభ్రంగా చక్కగా చెక్కుకోవాలి.
ఈ కట్టెలు ఇవి ఏం కట్టెలు ఇవి?
బొంగు
బొంకట్టెలు. బొంకట్టెలు ఇట్లా మీరు చెక్కుకుంటారు అన్నట్టు.
ఇంతలో బొంగు అయినా సరే మనం చెక్కుంటే దాన్ని సన్నంగా చేసుకొని మనం చేసుకోవాలి.
ఎట్లా దీన్ని ఎట్లా తయారు చేసుకుంటారు
దాన్ని తయారు చేసాలంటే ముందు ఇక్కడ మేకు కొట్టాలి.
ఫస్ట్?
మేకు కొట్టి మళ్ళీ మేకు కొట్టి మళ్ళీ మేకు కొట్టాలి.
ఇట్లా మీరు ట్రయాంగిల్ షేప్లో వేసుకోవాలన్నాడు. ట్రయాంగిల్ షేప్ వేసుకొని ఇట్లా ముంగలు కొంచెం ఎడల్.
వేసుకున్న తర్వాత మళ్ళీ కరెక్ట్గా ఉందా లేదా మనం చెక్ చేసుకోవాలి.
ఇది ఏంది, ఏం దేంది ప్లాస్టికా, ఇది ఏంది? ఇది టార్పలిన్ షీట్ ఉంటుంది, అదేనా ఏంది ఇది?
ప్లాస్టిక్ మామూలుగా నీళ్ళ పెడతారు చూసేవారు ట్యూబులు,
వరి ఎండబెడతారు కదా టార్పలిన్ షీట్లు, అవి కట్ చేసుకుంటారు అన్నట్టు.
కట్ చేసుకుంటాం, వాటిని తయారు చేసుకుంటాం,
ఏది ఇట్లా బుట్టలాగా తయారు చేసుకుంటారు. తయారు చేసుకుని బుట్టకి 3 సైడ్లు మేకులు కొడతారు.
కొట్టేసుకుంటాం.
ఇంకా ఏముంటుంది ఇందులో, ఏమేమి వాడతారు? ఇవేంటిది?
ఇందులో మళ్ళీ పిన్నులు కొట్టుకోవాలి. ఇక్కడ
పిన్నులు. మొత్తం ఈ టార్పలిన్ షీట్ చుట్టూ పిన్నులు కొట్టుకోవాలి.
పిన్నులు కొట్టుకోవాలి.
దీన్ని ఇంకేమేమి ఉంటాయి ఇందులో?
అప్పుడు బుట్ట తయారైపోద్ది అనమాట.
బుట్ట తయారవుతుంది. ఇందులో మీరు రబ్బర్ కూడా వాడతారు కదా, ఏంది రబ్బర్ దేనికి పనిచేస్తుంది?
ఈ లబ్బలు మేము కొనుక్కోవాల్సిందే.
కొనుక్కోవాలి. ఎట్లా దేనికి పనిచేస్తుంది ఈ రబ్బర్లు?
దీన్ని బిట్టుతనానికి ఎలుగు చావటానికి
ఎలుక చావడానికి. అంటే ఏంది ఇట్లా దేనికి ఇది టైట్గా?
టైటు,
అంటే ఇది ప్రెషర్,
ఇంకా పడిపోవటం చచ్చిపోవటం, పాము పడ్డా కానీ ఏం పడ్డా కానీ ఇంకా చచ్చిపోవటం. ఇక
అంటే ఇది కేవలము ప్రెషరు, ఇక్కడ మీకు కట్టినప్పుడు కర్ర ప్రెషర్కి ఆ ఎలుక లోపలికి వచ్చి టైట్ అయిపోయి చచ్చిపోతుంది అన్నట్టు.
ప్రెషర్కి టైటు. ఇంకా ఎప్పుడైతే ఈ మండిగా ఇప్పుడు మన లోనికి వెళ్ళి మేత తినిద్దో ఈ పడిపోద్ది అనమాట.
అంటే ఎలుకలు పడడానికి ఇలా ఏం వేస్తారు మీరు, ఏం పెడతారు?
ఒడ్డు
ఒడ్డు. ఏంటి వడ్లు?
ఒడ్డు ఒడ్డు ఉల్లిపాయలు
ఇంకా అంటే ఎట్లా తయారు చేసుకుంటారు ఫస్ట్ వడ్లు అంటే? మనకి పొట్టు తీసిన వడ్లా లేకపోతే బియ్యం గింజలా?
మామూలుగా వడ్లే,
వడ్లు నార్మల్గా రైతు కోసిన వడ్లను తీసుకొచ్చుకుంటారు.
వడ్లు తీసుకోవటమే.
డైరెక్ట్ తీసుకున్న దాంట్లో ఏమన్నా
తీసుకోవటం, ఆ రైతుని అడుక్కోవటం, ఉల్లిపాయలు ఏముండే ఏదైనా వాళ్ళు అడుక్కోవటం, ఇక మళ్ళీ దాన్ని బట్టి మనం తెచ్చుకోవడం, మనం కోసుకోవడం, మనకు మళ్ళీ కలుపుకొని ఇక పావుండా ఏ బుట్టరుండా అంతా మన అదృష్టమే కాదు.
ఇలా ఎంత వేస్తారు ఇందులో? ఎంత ఎంత వేస్తారు వేసినప్పుడల్లా?
ఎంత
కొంచెం చటాక్ మన చేతికి సరిపోయినంత కొన్ని ఉల్లిగడ్డలు కొన్ని వడ్లు ఇందులో వేస్తారు.
అంతే
వేసినాక కలిపేసేస్తారు.
దాంట్లో కలిపేస్తాం, మామూలు కలిపేసేస్తాం,
కలిపేసి ఇల్లు వేస్తే వాసనకి ఎలకలు వస్తాయన్నట.
వచ్చేస్తాయి,
వచ్చేసి మీరు ఇక్కడ కట్టి పెడతారు కాబట్టి రబ్బర్ తోటి అది ఇళ్ళకి వచ్చి తాకిందంటే ఈ ప్రెషర్ రబ్బర్ బ్యాండ్ ప్రెషర్కి తెగిపోయి వచ్చి చచ్చిపోతుంది అన్నట్టు.
పడిపోద్ది. ఈ బత్త పడిపోద్ది అనమాట. ఇక్కడ
ఆహాహా, ఇట్లా మీరు ఇట్లా ఇట్లా వచ్చి పడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది మొత్తం మీరు తయారు చేసుకోనికి ఎంత ఖర్చు అవుతుంది మీకు? ఇది ఒక బుట్ట 30 రూపాయలు.
30
ఈ రబ్బర్లు, కర్రలు, టార్పలిన్ షీటు, ఈ పిన్నులు కొట్టుకునేది అంతా కలిసి ఒక 30 రూపాయలు ఖర్చు అవుతుంది.
రూపాయలు అవుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు రైతు స్థాయిలో పనిచేస్తారు కదా, ఒక ఎకరాకి ఎన్ని బుట్టలు పెడతారు ఇవి?
250.
ఒక ఎకరానికి 250 పెడతారు. ఎట్లా ఏడేడ పెడతారు ఇవి? అంటే వరి మధ్యలో పెట్టుకోవాలా, ఏడ పెట్టుకోవాలి?
అదే మనం ఎలుకుంటేనే పెడతాం, లేకపోతే ఇక ఉంటాయి కదా ఆ సైడ్లు పెట్టేయటం.
ఏది గట్ల పైన పెడతారా లేకపోతే చేనుల మధ్యలో కూర్చుంటారా?
చేనులోనే మొత్తం చేను మొత్తం పరిచేయాల్సిందే.
చేను మొత్తం పరిచేయాలి, గట్ల మీద మధ్యలో ఆడిడ మొత్తం. ఎంతెంత దూరంలో పెడతారు?
ఇక అవి పడినా పడపోయినా
ఒక్కొక్క పెడతారు 250 అయితే పెడతారు ఒక ఎకరానికి. ఎంతెంత దూరంలో పెడతారు ఒక్కొక్కటి?
దగ్గర దగ్గర ఎక్కడి నుంచి ఆడదాకా ఆడదాకా నుంచి ఆడదాకా ఉంటుంది.
ఓ 2 అడుగులకు ఒకటి, ఒక్కొక్క అడుగులకు ఒకటి పెడతారా? ఇది పెడతారు కదా మీరు, ఏ టైంలో పెడతారు ఇది మీరు?
సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట 1 గంట కానీ దిగుతాం.
1 గంట మధ్యాహ్నం 1 గంట నుంచి దిగుతారు.
దిగిన తర్వాత మేము ఒడ్డెక్కపోయేసరికల్లా 5, 6 అయిద్ది,
మొత్తం అయిపోయేసరికి 250 300 పెట్టేసరికి ఒక ఎకరా మొత్తం పెట్టేస్తారంట.
మొత్తం అయిపోద్ది.
1 గంట నుంచి 5 గంటల వరకు పెట్టేస్తారు. పెట్టినాక మనకి ఎప్పుడు పడుతుంది ఎలుక మనకి ఇది పెట్టినాక మీరు?
ఇంకా సాయంత్రం మనం చెప్పే పని ఏమి లేదుగా, ఇంకా అది నైట్ పూట వ్యవహారం మనం చూడడం
ఓన్లీ చూడరు. అవును, అవి ఓన్లీ రాత్రి సమయంలో పడతాయా?
పడుతుంది. రైతులు పూట చాపానే పడేది.
మళ్ళీ మీరు వచ్చి చూసే ఏ టైంలో వచ్చి చూస్తారు ఇవి? మళ్ళీ మీరు పంట మళ్ళీ మీరు పొద్దుగాల వస్తారు, పొద్దుగాల వచ్చి చూస్తే పడతాయి, ఎలుకలు పడతాయి.
ఇంకా తెల్లారి రావటమే. ఇక ఇంకా రైతుని పిలుచుకోవటం, వచ్చిన తర్వాత రైతు ఇక్కడ దగ్గరే ఉంటాడు కాబట్టి మేము మొత్తం పీకేస్తాము. ఇక ఆయనకి లెక్క చెప్పి అని వెళ్ళిపోతాడు. మేము డబ్బులు మేము తీసుకుని వెళ్ళిపోవటం.
ఎట్లా ఒక ఎలుక పడితే లెక్క తీసుకుంటారా, లేకపోతే మీరు బుట్టలు పెట్టినంత పైసలు తీసుకుంటారా?
ఎలుకొచ్చి 20 రూపాయలు,
ఒక ఎలుక పడితే 20 రూపాయలు. ఒకవేళ బుట్టలు ఎలుక పడకపోతే ఇంకా ఏం లేదన్నట్టు.
ఏమి లేదు
ఎలుక పడితేనే పైసలు మీకు.
పైసలు.
మీరు 250 బుట్టలు ఒక ఎకరాకు పెడతారు, అందులో మీకు ఎన్ని పడతాయి మీకు ఒకసారి పెట్టినప్పుడల్లా?
పడ్డప్పుడల్లా 20, 12, 13 ఉండ చోట ఏమో బాగా చేను బాగా నరికే కాయ నరికేస్తున్నాయి అనుకో, ఓ 120 ఏదో 100 అట్ట పడతాయి. అది ఇది 4-5 ఎకరాలు ఉంటే.
4-5 ఎకరాలు ఉంటాయి. ఒక ఎకరంకి అయితే ఎన్ని పడుతుంటాయి మామూలుగా మీరు?
ఒక ఎకరం అయితే ఇక మామూలుగా అయితే ఇక 25, 20, 12, అది మనం చెప్పే పని లేదు.
చెప్పలేదు, గింతే పడుతున్నట్టు. మీకు మొత్తం ఒక ఎకరకి 20, ఒక ఎలుక పడితే 20 రూపాయలు కట్టిస్తారు.
ఇక రైతు ఏదన్నా నాకు అదృష్టం ఉండి ఏమైనా మనం బాధ తట్టుకోలేక ఇంకొక రూపాయి ఇస్తేనే మాకు పైసలు ఏమైనా ఇస్తే
అవును. ఎట్లా ఇక ఇది మీరు రోజు
ఏ బాగానే ఉంటుంది. ఎప్పుడు అనుకో ఇంకేం లేదు, మెలకుండా వెళ్ళిపోవటం ఇక మనం.
మీకు సీజన్ ఎప్పుడు ఉంటుంది ఇది ఎక్కువ?
ఈ మినుము వస్తేనే
మినుము పంట పెట్టుకున్నప్పుడా? అంటే ఏ టైంలో, అంటే ఈ సంవత్సరంలో ఏ నెలలో మంచిగా ఉంటుంది మీకు?
మంచిగా కాయబడిన తర్వాతే,
ఏది మనకి ఏది మినుము కాయ పడ్డ?
మినుము కాయబడ్డ తర్వాత ఎప్పుడైతే కాయ కొట్టేస్తాయో ఆ కాయ కొట్టేసినప్పుడే పెట్టేస్తారు రైతులు.
అంటే ఏ పంటలు పెట్టిస్తుంటారు ఇక్కడ మీకు ఎక్కువ?
ఎక్కువగా మినుముకే, ఎందుకంటే మినుముకే,
మినుముకు పెట్టిస్తారు. వరికి పెట్టిరా? వాటి
వరికి తక్కువ తక్కువ,
వరికి తక్కువ. కొన్ని ప్రాంతాల్లో ఏమో వరికి ఎక్కువ పెట్టిస్తుంటారు, ఇక్కడ మీరు మినుముకు పెట్టిస్తారు అన్నట్టు.
మినుముకి ఎక్కువ. ఇటు
ఇప్పుడు ఎలుకలు మామూలుగా ఈ ఎలుకలు పెడతారు, ఎలుకలకి బుట్టలు పెడతారు కదా, పెట్టినప్పుడు మీకు ఏమి ఎలుకలే పడుతున్నాయి, ఇంకేమైనా పడుతుంటాయా దీంట్లో?
పాములు పడుతుంటాయి, ఇసుపురుగు పడుతుంటాయి, అన్నీ పడుతూనే ఉంటాయి. కానీ మేము జాగ్రత్తగా వెళ్ళి చూసుకోవాలి.
అన్నీ పడుతూనే ఉంటాయి. చూసుకోవాలండి పోయేటప్పుడు మీరు
గబుక్కుని వెళ్తాకిలే లేదాడ చూసుకోవాలి.
ఏదేది పడో చూసుకోవాలి.
అదైనా కర్ర పెట్టి ఇట్లా లాక్కోవాలి.
ఓకే, మరి ఇప్పుడు ఇది సంవత్సరం పొడవునా మీరు ఎన్ని నెలల పని ఉంటుంది మీకు ఇది చేసుకుంటే?
మాకుంటే 3 నెలలు.
మరి చూస్తున్నా రైతు సోదరులారా, మరి ఈ సీని యొక్క ఈ యొక్క పనితీరు ఈ విధంగా ఉంది. ఇక్కడ వీళ్ళు ఇక్కడ మినుము పంటను ఎక్కువ సాగు చేస్తుంటారు కృష్ణా జిల్లాలో. ఈ మినుము పంట కాయ వచ్చిన తర్వాత ఈ కాయని కొరికే సమయంలో ఎలుకను పట్టడానికి అయితే ఈ యొక్క యంత్రాన్ని వీరు స్పెషల్గా తయారు చేసుకున్నారు. దీని ఖర్చుకు వచ్చేసి దాదాపు ఒక 30 రూపాయల ఖర్చుతోటి మేము యొక్క ఈ చిన్నపాటి చేతి యంత్రాన్ని తయారు చేసుకున్నామని చెప్పారు ఎలుకలకి. ఇది పూర్తిగా రసాయనానికి సంబంధించినటువంటి యంత్రం కాదు, కేవలము ఇందులో ఒక చిన్న చిట్కాతోటి వీళ్ళు ఈ యొక్క ఎలుకని పట్టేటువంటి యంత్రం తయారు చేసుకున్నారు. ఇందులో ఏముండదు, కేవలం ప్రెషర్. ఏదైతే మనకి ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు కట్టారో ఈ కట్టను వెనకాల జరిపినటువంటి సమయంలో ఎలుక వచ్చి దానికి తగిలినప్పుడు ఈ యొక్క రబ్బర్ బ్యాండ్ యొక్క విడుదలతోటి వచ్చినటువంటి ప్రెషర్ తోటి ఆ ఎలుక అందులో పడి చనిపోవడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి రసాయనాలు వాడరు.
మరి ఇది ప్రకృతి సిద్ధంగా తయారు చేసుకున్న ఒక తెలివితేటలతో తయారు చేసుకున్నటువంటి వీళ్ళ యొక్క జీవన విధానంలో ఇది ఒక చిన్నపాటి ఒక చేతి యంత్రం అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ మేము పట్టుకున్న సమయంలో ఒక ఎకరాకి దాదాపు 200 నుంచి 250 ఒక బుట్టల్ని ఈ విధంగా పెడుతూ ఉంటాము. పెట్టినటువంటి సమయంలో దాదాపు ఒక ఎకరాకి 250 నుంచి 300 పెడితే అందులో 10, 15, కొన్ని సమయంలో ఎక్కువ ఎలుకలు ఉన్న సమయంలో 100 వరకు కూడా పడుతున్నాయని చెప్తున్నారు. మేము బుట్టలు పెట్టినటువంటి ఆ సంఖ్యకి మాకు డబ్బులు చెల్లించారు ఇక్కడ రైతులు. ఎలుకలు పట్టిన వాటికే మాకు డబ్బులు చెల్లిస్తామని చెప్తున్నారు. ఒక ఎలుక ఒక బుట్టలో పడితే 20 రూపాయల నుంచి 30 రూపాయలు మాకు ఇస్తారని చెప్తున్నారు. మరి మాకు ముఖ్యంగా 2 నుంచి 3 నెలల వరకు మాత్రమే దీని గిరాకీ ఉంటుంది. సీజన్లో మాత్రమే దీన్ని మేము పనిచేస్తున్నాం. కానీ గత 15 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో నేను ఉన్నానని చెప్తున్నాడు. మరి ఎవరైనా సరే మన రెండు Telugu రాష్ట్రాల్లో ఎక్కువగా ఎలుకల బేడతో ఇబ్బంది పడుతున్న రైతు సోదరులకి, మీకు దూర ప్రాంతాలు ఉన్నప్పటికీ మీకు ఎక్కువ విస్తీర్ణాలు ఉంటున్నాయి, 1 ఎకరా 2 ఎకరాలు ఉంటాయి, ఈ పైన వీడియో పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయకండి. మీకు ఎక్కువ ఎకరాలు వరి సాగు అవుతూ లేకపోతే మీ గ్రామం మొత్తంలో ఎక్కువ ఎలుకల బెడద ఉందనేటువంటి రైతులు ఎవరైనా ఉంటే, మరి ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి టాపిక్ గురించి కొత్తగా విన్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే శ్రీను గారు మీకు అందుబాటులో ఉంటారు. మీ దగ్గర కూడా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే దారి ఖర్చులు, అదేవిధంగా మీరు అక్కడ వసతిని ఏర్పాటు చేసినట్లయితే వీరు ఎలుకలు బట్టి రైతులకి హెల్ప్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నానుడు వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.